కంప్లైంట్స్ ఉన్నాయమ్మా మీ హాస్టల్ మీద. గౌరవనీయులైన ఫుడ్ కమిషనర్ గారికి నమస్కారములు అయ్యా. కృష్ణా జిల్లా పెడన మండలం అయిన బల్లిపారు అనే గ్రామంలో అంబేద్కర్ గురుకుల బాలికల పాఠశాల హాస్టల్లో ఫుడ్ మరీ దారుణంగా పురుగులతో పెట్టడం జరుగుతుంది. అడిగిన పిల్లలను కొట్టడం జరుగుతుంది. మీ పేరెంట్స్కి చెప్పారంటే మిమ్మల్ని మేము ఇక్కడి నుంచి పంపుతామని బెదిరించడం జరుగుతుంది. స్నానం చేయడానికి కూడా వస్తువులు లేవు. ఒకవేళ మూడు గంటలకు లేపి బాత్రూంలో లైన్లో నించోబెట్టి తర్వాత మూడింటికి జరుగుతుంది. అందరినీ ఒకే బాత్రూంలో పంపడం జరుగుతుంది. పడుకునే వసతి గదిలో వస్తువులు ఏమీ లేవు. ఒకరిపై ఒకరు పక్కన ఇరుకుగా ఇరుక్కొని పడుకోవాలి వస్తుంది. తల్లిదండ్రుల్ని లోపలికి రావే రానివ్వకుండా అడ్డుకోవడం జరుగుతుంది. బయట ఉన్న సెక్యూరిటీ వాళ్ళు వచ్చిన పేరెంట్స్ ఏమన్నా తినడానికి ఆహారం తీసుకొస్తే అందులో కొన్ని వాళ్ళకి కొన్ని తీసుకొని తినేయటం జరుగుతుంది. ఆహారం మెనూలో పెట్టవలసిన ఫుడ్ పిల్లలకు పెట్టకుండా టీచర్స్ తినడం, అక్కడ ఏ వస్తువు కావాలన్నా సరే పిల్లలు దగ్గర దగ్గర మనిషికి యాభై రూపాయలు చొప్పున వంద రూపాయలు చొప్పున వసూలు చేసి కొనడం జరుగుతుంది. లేదంటే కొట్టడం తిట్టడం జరుగుతుంది. బాధ్యత గల టీచర్లు చేస్తుంటే పిల్లలు ఏమైపోతారు సార్? శ్రీలంక ఎన్నో దారుణమైన విషయాలు అక్కడ జరుగుతుంది చూసాం సార్. ఒక్కసారి దయ ఉంచి పెద్ద విన్నపంతో తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఒకసారి ఆ హాస్టల్ను విజిట్ చేయాల్సింది మిక్కిలి వినయంతో కోరుతున్నాము సార్. అక్కడ ఎంతోమంది బాలికలు ఎవరితో చెప్పుకోలేక మానసికంగా ఆరోగ్యపరంగా బాధపడుతున్నారు సార్. ప్లీజ్ ఒకసారి విజిట్ చేయండి. అదొక కంప్లైంట్. నెక్స్ట్ ఇంకొకటి పెట్టారు. గుడ్ ఆఫ్టర్నూన్ సార్, మీరు ఒకసారి కృష్ణా డిస్టిక్ పెడన మండలం బల్లిపర్రు విలేజ్లో ఉన్న గర్ల్స్ గురుకులం స్కూల్ అండ్ హాస్టల్కి ఒకసారి వెళ్ళండి సార్. అక్కడ పిల్లలకు కనీస వసతులు లేవు, ఫుడ్ సరిగా లేదు, చాలామంది పిల్లలు ఆకలితో పడుకుంటున్నారు, కనీసం పడుకోవడానికి కూడా ప్లేస్ కూడా లేదు, ఒకరిపై ఒకరు పడుకోవలసి వస్తుంది. అక్కడ ఉన్న టీచింగ్ ఫెస్ ఫ్యాకల్టీ సరిగా లేదు సార్. మీరు కొంచెం ఒకసారి ఆ హాస్టల్ విజిట్ చేయండి ప్లీజ్ సార్. చాలామంది పిల్లలు మీ రాక కోసం ఎదురు చూస్తున్నారు, ప్లీజ్ విజిట్. మీరు తప్పక తప్పక లోకంలో ఎవరు పిల్లలని పట్టించుకోరు సార్. మీరు వచ్చి పిల్లలకు న్యాయం చేయండి సార్.
ఈ కంప్లైంట్లో ఒక్క కంప్లైంట్ కూడా లేదు సార్. నేను త్రీ ఇయర్స్ అయింది వచ్చి. ఒక సిక్స్త్ క్లాస్ డార్మెటరీ ఇరుగ్గా ఉంటుంది.
ఇప్పుడు
నేను ఎడిషనల్ క్లాస్ రూమ్స్ కావాలని పెట్టాను. అది అది తప్ప దానిలో నిజమైన ఫ్యాక్ట్ ఒకటి
ఇప్పుడు పిల్లలు స్నానాలకు ఇబ్బంది పడుతున్నారా?
ఏం లేదు సార్. మామూలుగా స్నానం అందరు మూడింటికి కాదు సార్, ఎవరు ఎప్పుడూ మామూలుగా ఫైవ్ థర్టీకి రెడీ చేయడానికి లేపుతారు అంతే తప్ప అన్ని గురుకుల పాఠశాలలు ఎలా పెడతారు అలా అలాగే అలాగే సార్.
మూడింటికి ఏమన్నా లేపుతా ఉన్నారా? అమ్మా నేను పిల్లలతో మాట్లాడతాను పర్సనల్గా. వాళ్ళు ఈ కా ఈ కంప్లైంట్ నిజమంటే మటుకు మీరు కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఓపెన్గా చెప్తున్నా. అది సమస్య. మీరు పిల్లల భోజనాలు వాళ్ళ దగ్గర ఏమైనా డబ్బులు వసూలు చేస్తున్నారా? యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా తినడానికి తెచ్చిన వస్తువులను బయట వాళ్ళు ఎవరో తీసేసుకుంటున్నారు, తింటున్నారని.
అస్సలు ఏం వస్తుంది మాకేం లేదు సార్. అస్సలు అలా అయ్యి అలా చెయ్యం సార్. అయితే మేమైతే సార్ సెక్యూరిటీ నిజంగానే
అంటే నేను ఒక కంప్లైంట్ వస్తే ఏదో గ్రెడ్స్తో పెట్టారు అనుకుంటాను, డిఫరెంట్గా రెండు కంప్లైంట్లు వేరువేరుగా వచ్చాయి. అవి అంతో ఇంతో లేనిది ఏమీ లేనిది ఏంది?
లేదు సార్, ఎవరు డబ్బులు తీసుకోరు సార్, ఎవరు డబ్బులు తీసుకోరు.
చికెన్ ఎన్ని గ్రామ్స్ ఇస్తున్నారమ్మా ఒక స్టూడెంట్కు?
హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది.
ఏ కౌంట్, ఏ క్యాలిక్యులేషన్ మీద, ఏ జీవో ఉంది మీ దగ్గర?
లేటెస్ట్
ఉందా? చూపించండి.
అన్ని గురుకుల పాఠశాలలో కూడా హండ్రెడ్ గ్రామ్స్ సార్ చికెన్.
కాదని నేను నిరూపిస్తే మీరు రాజీనామా చేస్తారా?
మాకు హండ్రెడ్ గ్రామ్స్ ప్రకారమే
మీరు నేను కాదని నేను నిరూపిస్తా, మీరు రాజీనామా చేస్తారా?
అలా ఎందుకు సార్, నిరూపిస్తే అదే ఫాలో అవుతాం సార్. హండ్రెడ్ గ్రామ్స్ అంతే.
మరి ఎక్కడైనా అని అని మీరే డిసైడ్ చేసి చెప్పేస్తే మేమెందుకు పని లేకనాంగా చెప్పండి.
హండ్రెడ్ గ్రామ్స్ అంటే అందరూ సరే ఇప్పుడు వన్ ఫిఫ్టీ అయితే పెడతాం సార్, దాంట్లో డౌట్ ఏం లేదు.
కాదమ్మా, వినండి, లిజన్. ఇది మీ దగ్గర ఏ ఏ జీవో ఉంది అంటున్నా నేను, మీరు ఇది చూపిస్తున్నారు ట్వంటీ టూలోనా?
ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది సార్ అది. Twenty two twenty three academic ఇయర్లో
ఓకే, ఇదే ఇదే కదా, ఇది పర్ డే క్యాపిటా అమ్మా. ఒక రోజుకి ఎన్ని ఇవ్వాల్సింది మనకు? Five hundred grams tenth below పిల్లలకు, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ ఇంటర్మీడియట్ పిల్లలకు రైస్ ఇవ్వాలి కదా. ఇదంతా పర్ డే క్యాపిటా. ఇక్కడ ఎంత ఉందమ్మా చికెను? ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందమ్మా. ఇంటర్మీడియట్ పిల్లలకు ఫిఫ్టీ గ్రామ్స్ ఉంది పర్ డే. సెవెన్ డేస్కి ఎంత అవుతుంది? ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ అంటే సెవెన్ డేస్కి ఎంత అవుతుంది? త్రీ ఫిఫ్టీన్ గ్రామ్స్ అవుతుంది.
సెవెన్ three five
intermediate పిల్లలకు త్రీ ఫిఫ్టీ గ్రామ్స్ అవుతుంది. ఎన్నిసార్లు ఇస్తాం మనం?
ఇక్కడ వీక్లీ ట్వైస్ వస్తుంది.
ట్వైస్ అంటే డివైడెడ్ బై టూ అంటే one fifty seven point five grams divided by two. మీ ప్రకారమే పోదాం, నాకేమి నా దగ్గర మీ మీకు ఏదో మీరేదో చెప్పారు కదా మేడం, ఏదో మొత్తం మొత్తం ఇండియా ఆంధ్రప్రదేశ్ అంతా ఒకటేలాగా ఇస్తున్నామని. ఎట్లా ఎట్లా చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండిలే, నేనే నేను కాదన్నాలే, మీరు మాటే చెప్పారు.
అలా అలా లేదు సార్, మామూలుగా
మీరు ఏం చెప్పారు ఇందాక? మొత్తం హండ్రెడ్ గ్రామ్స్ సార్ అన్నారు. హండ్రెడ్ గ్రామ్స్ ఏ లెక్కాచారం చెప్పండి మీరు, మీరు ఏ లెక్కాచారం ప్రకారం చేస్తున్నారు హండ్రెడ్ గ్రామ్స్ చెప్పండి. ఇదో ఇది చూడండి బాగుంది, పెద్దది సేమ్ అదే ఇది, ఇది చూడండి మీకు అర్థమవుతుంది.
నిన్న నిన్న మాకు జూమ్ మీటింగ్.
ఏ లెక్కాచారం ఇస్తున్నారు మీరు హండ్రెడ్ grams చెప్పండి నాకు.
Okay sir, okay sir, one fifty ఇవ్వమంటే ఇస్తాం sir.
మీరు ఎంత ఇస్తారు నేను చెప్తే మీరు ఇచ్చేది ఏంటండి? ఇన్ని రోజులు ఏం చేద్దాం? లిజన్, మీరు వినండి ఒక మాట. వన్ ఫిఫ్టీ కూడా కాదు, one fifty seven point five grams each student tenth లోపల.
Okay
intermediate పిల్లలకు one seventy five grams each time.
okay, two hundred nearly one seventy five.
ఆరు మందికి ఒక కిలో ఇంటర్మీడియట్ పిల్లలకైతే, వీళ్ళకైతే one fifty seven point five grams.
Okay sir, అదే ఫాలో.
మీ నోట్లోంచి నాకు ఆ మాట రావాలా? మీరు ఎక్కువ తక్కువ ఇస్తారనేది డిఫరెంట్.
అలాగే సార్, ఖచ్చితంగా అస్సలు ఎక్కువ తక్కువ ఇవ్వం సార్.
మీరు చెప్పారు పర్ క్యాపిటా మనకు కొంచెం హై రేట్లో ఉన్నప్పుడు కొంచెం ఒక ఇరవై ముప్పై నలభై గ్రాములు అటు ఇటు మేనేజ్ చేసుకోండి, నో ప్రాబ్లం. అదే మీ మన చేతిలో ఈరోజు వన్ ఎయిటీ ఉంది, ఇవ్వచ్చు మనం సఫిషియెంట్గా.
అలాగే
రేపు త్రీ హండ్రెడ్ అవుతుంది, అప్పుడు ఒక ముప్పై నలభై గ్రాములు తగ్గించుకోండి. కానీ మీ నోట్లోంచి ఆ వర్డ్ రాకుండా ఉంటే ఎందుకు ఆ పేపర్ ఇవ్వడం? రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి ఇరవై తేదీ ఇచ్చారు అది.
అవును సార్, అలాగే వన్ ఫిఫ్టీ
ఇదిగోండి, ఇది this is for you only, మీరే తీసుకోండి అమ్మా. ఇది ఇదో ఇది జిఓఎంఎస్ నెంబర్ ఎయిట్. మీరు ఎట్లా ఏ లెక్కాచారం ప్రకారం ఇస్తున్నారు? బ్లైండ్గా హండ్రెడ్ గ్రామ్స్ అని చెప్పేస్తారు ఏంది? కానీ మీ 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 వాయిస్ మీరు అంత కఠినంగా వంద గ్రాములు ఇస్తున్నాం, ఆ కాదు మేము మొత్తం మొత్తం స్టేట్ అంతా ఈ విధంగా ఇస్తా ఉన్నారని మీరే చెప్పేస్తే ఎట్లా చెప్పండి?
ఖచ్చితంగా అంటే కాదు, అది రాంగ్ అయితే.
సారీ సార్, కాకపోతే
హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అండి. రాంగ్ అయితే ఏంది, no doubt about that. Wrong ఏంది, హండ్రెడ్ పర్సెంట్ రాంగ్. మళ్ళీ దాంట్లో డిస్కషన్ ఏముంది? ఎట్లా ఇస్తారు చెప్పండి మీరు. మీ మీ మీరు ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ ఉంది ఆడ పర్ డే, మీరు ఏ క్యాలిక్యులేషన్ ప్రకారం హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తున్నా నాకు ఒక వర్డ్ చెప్పండి. జిఓఎంఎస్ నెంబర్ ఏపీ స్టేట్ అంతా ఒకటే ఉండేది, ఒకటే ఉండేది.
మిగిలిన గురుకుల పాఠశాలలో అలాగే అలాగే సార్, ఇప్పుడు నుంచి వన్ బట్టి
ఏ గురుకుల పాఠశాల కన్నా పోండి, అరే ప్రిస్క్రైబ్డ్ మెను మీ దగ్గర ఉండేది నా దగ్గర ఉండేది ఒకటే కదా, ఇంకా ప్రాబ్లం ఏముంది? అటువంటిప్పుడు మీరు వంద గ్రాములు ఏ లెక్కాచారం ఇస్తున్నారు? ఒక్క లెక్క చెప్పండి నాకు, ఒక లెక్క చెప్పండి. ఈ ఈ ఈ మెనూ ప్రకారం మాకు ఇచ్చిన క్వాంటిటీస్ ప్రకారం ఈ విధంగా హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తున్నాం సార్ అని ఒక లెక్కచారం చెప్పండి. లేదు మీ దగ్గర ఆన్సరు, మీరు బ్లైండ్గా ఇస్తున్నారు.
లేదు సార్, లాస్ట్ అకాడమిక్ ఇయర్లో టెండర్ రేట్లు ఎక్కువ ఉంటే అమౌంట్ మైనస్ చేసాం sir.
అమ్మా అదంతా సెకండరీ, నేను టెండర్ రేట్లు డబ్బులు ఇవన్నీ పక్కన పడేయండి, అది అదంతా మళ్ళీ మాట్లాడదాం, సమస్య కాదు అది. మీరు రాంగ్ చేస్తున్నారా లేదా?
Yes sir.
మీ నోట్లోంచి వచ్చే వర్డ్ నాకు one fifty seven point five grams ఇస్తున్నాం సార్, ఇవాళ అంతా రేట్ల ఫ్లక్చుయేషన్ వల్ల ఒక ఇరవై ముప్పై గ్రాములు అటు ఇటు అవుతుంది అంటే I'm very happy. Intermediate పిల్లలకు వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్, అది లెక్కాచారం అండి. మీరు మీ ఇష్టం వచ్చినట్టు పెడితే ఎట్లా? ఇంకా నేను ఈ కంప్లైంట్లో ఉండేటి తప్పని నేను ఎట్లా అనుకోవాలా? మీరు చెప్పేది నిజంగా అన్నప్పుడు, నేను ఒక క్వశ్చన్ వేసినప్పుడు మీరు తప్పు అయినప్పుడు ఇవన్నీ కంప్లైంట్లు నిజం కాదని నేను ఎట్లా నమ్మాలా చెప్పండి మీరు మీరు చెప్పండి మేడం.
యాక్చువల్గా నేను త్రీ ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్ ఇక్కడ.
అన్నీ ఎన్నేళ్ళ నుంచి చేసినా ఐదు నిమిషాలు చదువు అది. మీరు ఎంఎస్సీలు బీఈడీలు చేసింటారు కదా, ఐదు నిమిషాలు చదువు అది. ఐదు నిమిషాలు చదువుకు త్రీ ఇయర్స్ చేసినా లేకపోతే నిన్న వచ్చినా నెల క్రితం వచ్చినా ఇవన్నీ అనవసరం. G O M S number eight thirty ఎన్ని ఐటమ్స్ మొత్తం ఉండేది? Forty two items daily wise ఉన్నాయి. ఏ ఏ ఎంతెంత క్వాంటిటీ ఇవ్వాలా? దాలు ఇన్ని grams, twenty five grams seven days ఎంత అవుతుంది?
Twenty five grams.
One seventy five grams, one seventy five grams ten times వస్తుంది మీకు దాలు. ఏది సాంబారు పప్పు కలిపి దానికి డివైడెడ్ బై చేసుకోవాలి వన్ సెవెంటీ ఫైవ్ గ్రామ్స్. అది పర్ క్యాపిటా అండి, పర్ క్యాపిటా సిస్టమ్ రూలు. ఆ రూల్ ప్రకారం ఆయిల్ ఇంత, ఇవన్నీ పర్ క్యాపిటల్ ఉన్నాయి, అవన్నీ డివైడెడ్ బై చేసుకొని రేటు ఫ్లక్చుయేషన్ బట్టి కొంచెం అటు ఇటు క్వాంటిటీస్ జాగ్రత్తగా మేనేజ్ చేసుకుంటా. ఇప్పుడు నేనేమి నిమ్మే ఇప్పుడు ఎయిటీ వన్ ఎయిటీ ఉంది చికెను, మనము ఇంతమంది పిల్లల కంటే కన్నా high high quality high quantity, అప్పుడు మనకు ఇంకా ఇరవై ముప్పై రూపాయలు తగ్గుతుంది. ఏది హోల్సేల్లో తీసుకుంటే మనం ఒక కిలోది కొనేదానికి ఎనభై డెబ్బై ఎనభై కిలోలు కొనేదానికి తేడా వచ్చింది, వాళ్ళు ఇంకా ఒక ఇరవై రూపాయలు తగ్గించిస్తారు. ఆ ప్రకారం తీసుకోవాలా. రేపు మూడు వందలు ఉన్నప్పుడు అది ఫ్లక్చుయేషన్ ఆఫ్ రేట్స్. మనకి ఇచ్చింది kilo one eighty rupees government prescribe చేసింది. వన్ ఎయిటీ రోజు వన్ ఎయిటీ రూపీస్ ఉన్నప్పుడు వన్ ఎయిటీ రూపీస్ మీకు ఇంకా ఎప్పుడన్నా మిగిలి అడిషనల్ ఫ్రూట్స్ ఇస్తూ ఉంటారు కొన్ని అంబేద్కర్లో.
థర్టీ ఇయర్స్ యాపిల్ ఇచ్చాను సార్, థర్టీ పర్సెంట్ ఇవ్వలేదు
అవును అవును, మీరు ఈ చికెన్ కరెక్ట్ ఇవ్వడం లేదు కాబట్టి మీకు మిగులుతుంది.
సార్. నెక్స్ట్ ఈ మీరు చెప్పిన గురించి ఇదే ఫాలో అవుతాను.
మీరు ఇది ఫాలో కాండి అమ్మా. పర్ క్యాపిటా ఈ విధంగా డివైడెడ్ బై చేసుకోండి. నెంబర్ తీసుకోయా, ఈ మేడంది మేడంది ఇద్దరిది తీసుకో. వాళ్ళు ఏదైనా ఉంటే ఫాలోఅప్ చేయండి.
Nine six చేస్తాను
ఫాలోఅప్ చేసి ఎంత ఇస్తున్నారు ఏంది అని చూడండి. ఎందుకు తక్కువ ఇస్తా ఉన్నారు ఏంది, తక్కువ తక్కువ నేను ఇవ్వద్దని చెప్పడం లేదమ్మా, అది మనకు because of fluctuation of rates నేను కాదనడం లేదు. కానీ మీరు మీ మీ వాయిస్ ఈ విధంగా రావాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పటికి మూడున్నర సంవత్సరం నుంచి చెవిటాని చెవులో శంఖమూదినట్టు రాష్ట్రం అంతా చెప్తానే ఉన్నా, కొన్ని వందల వీడియోలు పెట్టాం, అన్ని ఏ వీడియోలోనైనా ఉంది అది.
ఓకే సార్. అవును సార్.
మీరు ఏ ఒక్క వీడియో పూర్తిగా చూసినా కానీ మీరు ఈరోజు మీ దగ్గర నుంచి సమాధానం నాకు కరెక్ట్గా వచ్చేది. మీకు ఇంట్రెస్ట్ లే అంతే. రండి పిల్లలతో మాట్లాడదాం. బాగు బాగుందా ఇక్కడ? మీ మేడం వాళ్ళు లేరు, మీరు ఏదైనా పెద్ద పిల్లలు సమస్యలు చెప్తే నేను ఏదైనా దారి చూపిస్తాను, లేదంటే మీరు ఇంతే ఇంకా. అర్థమైందా? నాకు ఒక రెండు కంప్లైంట్లు వచ్చినాయి మీ స్కూల్ నుంచి, మీ తల్లిదండ్రులు పెట్టారు. ఈ నిజమా కాదా అనేది నాకు మీరు చెప్పాలి. మీకు అకామిడేషన్ బాగుందా పడుకోవడానికి? సిక్స్త్ పిల్లలకు కొంచెం ఇరుగ్గుంది అని చెప్పి తెలిసింది నాకు, మీ మేడమే చెప్పారు. సిక్స్త్ పిల్లలకు కొంచెం ఇరుగ్గుంది అని చెప్పి చెప్పారు. అదేదో బిల్డింగ్ కొత్త వాటి కోసం పెట్టాం సార్ అని చెప్పి చెప్పారు. అవునా? మీ మేడమే చెప్పారు. ఇంకా మీరు అది కూడా కాదు అంటే మీ కర్మ. అవునా? సిక్స్త్ పిల్లలకు ఇరుగ్గుందట రూము పడుకోవడానికి. మీ మీకంతా బాగానే ఉందా? వాటర్ బాగానే ఉన్నాయా? స్నానాలు చేయడానికి మూడు గంటలకు లేపుతా ఉన్నారా? భోజనాలు బాగానే ఉన్నాయా? ఏ ప్రాబ్లమ్స్ ఏం లేవు? ఇది తప్పు కంప్లైంటా? మీ ఇష్టం ఇక. మనం ఏం చేస్తాం, వాళ్ళు రెండు కంప్లైంట్లు పెట్టారు పెద్దగా. కంప్లైంట్ మీదనే వచ్చాను నేను ఇంత దూరం, అర్థమైందా మీకోసం. సరే, భోజనాలు బాగున్నాయా? మీ మేడం వాళ్ళు చెప్పారా ఎవరైనా వస్తే ఇట్లా చెప్పండి అని? మరి సరే, టిఫిన్స్ ఏమన్నా మార్చాలా? ఒక టిఫిన్ మారుస్తా ఏదన్నా మీరు చెప్తే కనుక. ఎందుకు ఉప్మా బాగాలేదు? ఈరోజు పొద్దునే కదా. పల్లీల చట్నీ ఇవ్వరా? ఏం కావాలా ఉప్మా బదులు? సండే పూరి వస్తుందా? ఎన్ని పూరీలు వేస్తున్నారు? సరిపోతాయి రెండు? ఏడ సరిపోతాయి మీకు రెండు? రెండు పూరీలు ఏం సరిపోతాయి? సర్లే, మన మెనూ ఆ ప్రకారమే ఉంది, అంతే ఇస్తారు, అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మధ్యాహ్నం మంచిగా బగారా రైస్ చికెన్ కదా, పట్టు పట్టచ్చు. కాబట్టి కొద్దిగా ఆకలిగా ఉంటేనే బాగుంటుంది కదా. చికెన్ ఎన్ని పీసులు వస్తాయి? నాలుగా? గ్రేవీ వేస్తారా కావాల్సినంత? మంగళవారము మధ్యాహ్నమా ఈవినింగా? బాగానే ఉంటుందా? అందరికి బాగా ఇష్టమేనా? ఉప్మా బదులు మీకు ఎగ్ రైస్ తింటారా? ఎగ్ రైస్ ఎగ్ రైస్ ఇష్టమా టమాటా రైస్ ఇష్టమా? ఎగ్ రైస్ అయితే ఆ రోజు ఎగ్ ఉండదు. మీ మేడం మంచి మేడమేనా? బాగా చూసుకుంటారా? త్రీ ఇయర్స్ నుంచి ఉన్నారా మేడం? మీ వార్డెన్ మేడం ఏది ఏమి ఇయర్ వచ్చారా? ఇక కొంచెం అన్నీ బాగానే చేపిస్తూ ఉంటారా? ఈవినింగ్ స్నాక్స్ ఇస్తున్నారా? డైలీ ఫ్రూట్ ఇస్తున్నారా? వారానికి త్రీ ఎగ్స్ ఇస్తున్నారా?
నేను చెప్పాలా? నేను సవా లక్ష అడుగుతా. నేను అన్నిటికీ ఓకే అంటే ఎట్టా? నేను అబద్ధాలు చెప్తా, నేను అబద్ధాలు చెప్తా, మీరు దానికి కూడా ఓకే అంటే అది నిజమైపోతుంది. అట్లా డైలీ ఇస్తారా? ఓకే. మీరు ఎంతో కష్టపడి ఇష్టంగా వచ్చారు ఇక్కడికి. బాగా చదువుకోండి, శ్రద్ధగా చదువుకోండి, మనసు పెట్టండి, మీ భవిష్యత్తు బాగుండాలా. అర్థమవుతుందా? మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి? మంచి చదువులు చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకోవడానికి, ఇంకో దానికి ఇంకో దానికి, అవునా? కానీ ఉద్యోగాలు వస్తాయని అందరికీ రావు కదా. ఇప్పుడు నాలుగు వందల డెబ్బై ఏడు నాలుగు మంది ఉన్నారు ఇక్కడ, అందరికీ ఉద్యోగాలు రమ్మంటే రావు. కానీ ఉద్యోగాల కోసమని మైండ్లో పెట్టుకోకండి, ఇది ఒక విజ్ఞానం. అర్థమవుతుందా? మీకు మీ మీ జ్ఞాన సంపత్తి పెంచుకుంటా ఉన్నారు. అర్థమైందా? Way of style, way of behaviour, way of talking, way of dressing ఎన్ని చేంజ్ అవుతాయి చదువుకున్న వాళ్ళకు, చదువుకున్న వాళ్ళకు. మనసుంటే మార్గం ఉంటుంది. వేరే బిజినెస్లు చేసుకోవచ్చు, ఇంట్లో కూర్చొని బిజినెస్లు చేయొచ్చు, ఏదో ఒకటి ఒక శారీ బిజినెస్ చేయొచ్చు ఇంట్లో మంచిగా తక్కువ రేటు కొనుక్కొచ్చి కొంచెం ఎక్కువ డబ్బులకు చిట్టీలు వేయచ్చు, బ్యూటీ పార్లర్ పెట్టచ్చు, టైలరింగ్ చేయొచ్చు, ఒక బొటిక్ పెట్టచ్చు, ఒక చిట్టీలు బిజినెస్ చేయొచ్చు, ఒక ఎల్ఐసి ఏజెంట్గా ఉండొచ్చు. ఇట్లా ఎన్నో ఉన్నాయి. మనసుంటే మార్గం ఉంటుంది. అన్నిటికీ మూలం చదువు. ఇదం జగత్ చదువే అనమాట. అర్థమవుతుందా? చదువు ఉంటేనే మీకు ఏదైనా సాధించగలరు. అర్థమైందా? కాబట్టి మీరు బాగా చదువుకోండి. మీకు ఏదైనా మీకు ఎగ్ రైస్ పెట్టిస్తా నెక్స్ట్ థర్స్డే నుంచి. ఓకే? మీరు బాగా మంచిగా చదువుకోవాలి. ఓకేనా? All the best all of you. Okay, bye, take care. మీ మీద ఎటువంటి కంప్లైంట్ ఫేక్ అని మాకు నిర్ధారణ అయింది. మీరు అయ్యో మీరు అట్లా ఫీల్ కావద్దు. Will face anything, ఏదైనా సరే మనం ఫేస్ చేయాలి.
నా ఓన్ మనీ టూ ల్యాక్స్ పెట్టింది సార్.
లేదమ్మా, నీ గురించి మంచిగా చెప్పారు పిల్లలు. They are appreciating you, we are also appreciating you.
మీరు ఆ కంప్లైంట్ ఆ కంప్లైంట్ చదవగానే ఇంకా నేను రిజైన్ చేయడం బెటర్ అనిపించింది.
మీరేం ఫీల్ కావాల్సిన అవసరం లేదు. మాకు అరే నేను చెప్తున్నా కదా ఫేక్ కంప్లైంట్ అదని. మీరు మీరు మాట్లాడకముందే నేను అది ఫేక్ కంప్లైంట్ అండి పిల్లల దగ్గర నేను, అందుకే నేను పర్సనల్గా వాళ్ళ దగ్గర తీసుకున్నా నేను వాయిస్ ఏంది అనేది. మేము మాకు తెలుసు ఎట్లా రాబట్టుకోవాలా నిజాలు అనేది.
కానీ ప్రెస్ వస్తారు. ఎప్పుడు నేను ఇద్దరు రెండు షైనింగ్ స్టార్స్ చేశా.
లేదమ్మా, ఇప్పుడు ఎట్లా అంటే కంప్లైంట్ వచ్చిన తర్వాత అది నిజమా అబద్ధమా అనేది కూడా మేము ధృవీకరించుకోవాలి.
మా టీచర్స్ కూడా ఏమి తీసుకోరు సార్, వాళ్ళ డబ్బులు పెడతారు, గ్యాస్కి వాళ్ళ డబ్బులే పెడుతున్నారు.
అమ్మా, నేను కంప్లైంట్ మీకు నాకు వచ్చిన కంప్లైంట్ మీకు వివరించాను, పిల్లలతో మాట్లాడాను.
Okay sir,
నేను మీకంటే ముందే చెప్తా ఉన్నా అది ఫేక్ కంప్లైంట్, వాంటెడ్లీ ఎవరు ఇచ్చారు అని.
they appreciated very much. ఏమని
నేను అప్రిషియేట్ చేస్తున్నా ఈరోజు పదహైదు ఇరవై నిమిషాల్లో నేను అంత కథ అంతా తేల్చిన.
అంటే
ఏముందాడా, మీరు బాగా చేస్తున్నారమ్మా, బాగుంది, పిల్లలు మీ గురించి మంచిగా చెప్పారు, త్రీ ఇయర్స్ నుంచి ఉన్నారు, సిక్స్ ఫిఫ్త్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉండే పిల్లలు ఉన్నారు.
అంటే నా
అర్థమవుతుందా? మూడేళ్ల నుంచి మీ మీ మూడేళ్ల నుంచి మీరు ఉన్నప్పుడు ఉండే పిల్లలు ఉన్నారు. టీచర్స్ గురించి అడిగాము, ఎలా చెప్తా ఉన్నారు, ఎలా ఉన్నాయని, అన్నీ బాగున్నాయి.
వసతి వసతులలో ఏంది ఇట్లా అందరూ ఒకరి మీద ఒకరు పడుకున్నాడు? ఏం లేదు సార్, మీరు వచ్చి చూడండి మా రూములు, ఏం ప్రాబ్లం లేదు, అన్నీ బాగున్నాయి మాకు, అన్ని వాటర్ కూడా బాగానే ఉంది, మేము స్నానాలు గినాలు బాగానే చేస్తాం, ఫుడ్ అంతా బాగానే ఉంటుంది. మాకు అన్నీ అడిగాము మేము, సిక్స్ డేస్ ఎగ్స్ వస్తున్నాయని చెప్పారు, టూ టైమ్స్ చికెన్ వస్తుందని చెప్పారు, ఆ తర్వాత ఎవ్రీడే మార్నింగ్ మిల్క్ ఇస్తున్నారని చెప్పారు, ఆఫ్టర్నూన్ కర్డ్ ఇస్తున్నారని చెప్పారు, ఈవినింగ్ ఫ్రూ స్నాక్స్ ఇస్తున్నారని చెప్పారు, నైట్ ఫ్రూట్ ఇస్తున్నారు, అన్నీ కరెక్ట్గా ఉన్నాయి. ఒక చికెన్ విషయంలో కొద్దిగా, అంటే నేను చెప్పేది చికెన్ విషయంలో మీకు let you know, మీకు తెలియాల ఏంది పొజిషన్, రూల్ పొజిషన్ ఏందని. ఎక్కువ తక్కువ అనేది డిపెండ్ ఆన్ our situation. నేను ఆ విషయంలో కాదన్ను. ప్లస్ పిల్లలు ఉప్మా తినలేకున్నారు, దాని బదులు ఎగ్ రైస్ చేపియండి, రాసి పెట్టాము మేము ఇక్కడ ఇక్కడ కూడా రాశాను. ఈ ఎగ్ రైస్ మేము ఉప్మా రవ్వ ఇంకా క్లోజ్ చేసేసేయండి. ఉప్మా రవ్వ బదులు ఆనియన్స్, ఆ పల్లీల చట్నీ బదులు ఆయిల్, ఈ ఆయిల్ను బాగా ఆనియన్స్ కట్ చేసి వేయించి ఒక రెండు బాండ్లలో ఎగ్ పొరటు చేయండి, రైస్ చేసి ఆ రైస్లో ఇదంతా కలిదిప్పండి, అది పెట్టేసేయండి. మేము చట్నీ గిట్నీ ఏమి ఉండదు దానికి. ఎగ్ రైస్ అమ్మ, fried rice, egg fried rice, upma తీసేసేయండి. ఇది నేను రాసి పెట్టాను. మంచి బియ్యం ఇస్తున్నారు ఇప్పుడు, గంజి ఉంచకుండా చూసుకోండి, కొంచెం మంచిగా అన్నీ మెయింటైన్ చేయండి. మీకు మంచి దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మనకు మనకు కుటుంబంలో అన్యోన్యంగా ఎటువంటి కలహాలు లేకుండా మన పిల్లల జీవితాలు, మన ఆరోగ్యాలు ఇవన్నీ ఉండాలంటే మనం చేసే వృత్తిలో నిజాయితీ ఉండాలి. అది లేకుంటే కానీ ఈ రోజు కాబట్టి మన పిల్లలు కాబట్టి ఎవరికో ఒకరికి అవుతుంది ఇది. మళ్ళీ నువ్వు చాలా మంచిదానివి, నువ్వేం బాధపడగాకు, నువ్వు మంచి చేస్తున్నావు. నేను మేడం సన్మానిస్తాను. మీకంతా మీ మంచి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.